నేరెళ్ళ గ్రామ పంచాయతీ పరిధి కింద ఈరోజు నిన్న మార్నింగ్ నిన్న ఈవినింగ్ సర్పంచ్ రావడం జరిగింది. పర్మిషన్ కావాలా రిగార్డింగ్ మొరం గురించి. మాకు గ్రామ పంచాయతీ ముందట టీకేపీ కన్స్ట్రక్షన్ చేస్తున్నాము, దానికి లెవెలింగ్ కోసం గ్రామ మాకు మొరం కావాలి అని చెప్పి మేము లెటర్ పెడితే మేము ఇమీడియట్గా ఎంఆర్ఓకి ఫార్వర్డ్ చేయడం జరిగింది. వాస్తవంగా గవర్నమెంట్ ప్రోగ్రామ్కి సంబంధించింది మొరం మేము రిక్వెస్ట్ పెట్ట పెట్టినాం ఎంఆర్ఓ మేడంకి. ఇమీడియట్గా మనం శాంక్షన్ చేయడం వల్ల జరిగింది ఏంటంటే అక్కడ ప్రైవేట్ దానికోసం మరి యూజ్ చేస్తారని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఆ రిగార్డింగ్ దానికి ఇమీడియట్గా సెక్రటరీని పంపించడం జరిగింది. ఆ పని ఆపించినాము. తర్వాత మీ జేసీబీకి సంబంధించిన డీటెయిల్స్ తెలుసుకొని అది ఇమీడియట్గా పోలీస్ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తాము. కంప్లైంట్ అక్కడ వాళ్ళు ఏమైనా ఉంటే వాళ్ళకి కాస్త ఫార్వర్డ్ చేయమని చెప్తాము.
అంటే మీరు పర్మిషను మొరానికి ఇచ్చారు, అక్కడ తీసింది వాగులో ఇసుక. యాజ్ పర్ నామ్స్ మీరు దాన్ని సీజ్ చేస్తారా లేకపోతే ఎటువంటి యాక్షన్ తీసుకుంటారు వాళ్ళ మీద?
ఆ బండికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని తీసుకొని పోలీస్ స్టేషన్ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తాము. ఫర్దర్ ప్రాసెస్ పోలీస్ స్టేషన్ వాళ్ళు ఎట్లా ప్రొసీడ్ అవుతాయి అట్లా మనం కంటిన్యూ చేస్తాం.
అంటే జేసీబీకి సంబంధించినటువంటి డ్రైవరు మీ కార్యదర్శి పైన దురుసుగా ప్రవర్తిస్తూ జేసీబీని కార్యదర్శి పైకి తీసుకువెళ్ళినటువంటి విజువల్స్ కూడా మా దగ్గర ఉన్నాయి మేడం. దానిపైన మీరు ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు?
ఇమీడియట్గా జేసీబీకి చెప్పిన ఆ జేసీబీకి సంబంధించిన ఎవ్రీథింగ్ పోలీస్ స్టేషన్లో అప్పచెప్పి దానికి సంబంధించిన సీజ్ చేయడం కానీ దానిపైన దానిపైన యాక్షన్ తీసుకుంటాము. Because government employee పైన దురుసుగా ప్రవర్తించడం మాత్రం కరెక్ట్ కాదు. Because ఆయన చేస్తుంది డ్యూటీ అక్కడ government employee, being a panchayat secretary అక్కడ విలేజ్ విలేజ్ హెడ్ అక్కడ అతను పంచాయత్ సెక్రటరీ.
అయితే ఈ జేసీబీకి సంబంధించి గ్రామ సర్పంచ్ అండదండలతోనే గ్రామ సర్పంచ్ కావాలని అతని జేసీబీ అని చెప్పుకొని చలామణి చేస్తూ ఇలాంటి అక్రమ తవ్వకాలకు పాల్పడుతున్నట్లు స్థానికంగా విమర్శలు ఉన్నాయి మేడం. దాని మీద ఉంది.
ఇది ఒకటి ఎంక్వైరీ రిపోర్ట్ నేను డిపిఓకి ఫార్వర్డ్ చేస్తాను. డిపిఓ త్రూ ఒక ఎంక్వైరీ చేయమని చెప్పి నేను రిక్వెస్ట్ లెటర్ పెడతాను.